ఫ్రెండ్స్, ఇప్పుడు thanuja/kalyan వచ్చేసి హౌస్లో ఎక్కడ చూసినా వాళ్ళిద్దరు మాట్లాడుకునే విధానం ఎట్లా ఉందంటే, ఇంకా అసలు తర్వాత మనం కలవము, అసలు ఎట్లా మనం ఉండగలమా అన్నట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా ఏం జరిగిందో చూసేద్దాం. లైవ్లో వచ్చేసి తనుజ ఒక చోట కూర్చుని ఆలోచిస్తుంటుంది. అక్కడికే కళ్యాణ్ అనేది కాఫీ తీసుకొస్తే, నువ్వు బయట వెదర్ని ఎంజాయ్ చేస్తూ తాగటం ఇష్టం కదా అంటే, ఇప్పుడు నాకు అది కాదు ఇష్టం, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఉండటమే ఇష్టం, నువ్వు ఉన్న చోట నేను ఉంటాను ఈ 3 డేస్ అని చెప్పి అన్ని. అప్పుడు తనుజ అంటది, ఇప్పుడు స్పెండ్ చేసిన టైంను స్పెండ్ చేయగలమో లేదో అంటది. నైట్ వచ్చేసి కళ్యాణ్ చేతికి దెబ్బ తగిలితే తనే గోరుముద్దలు తినిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఓటింగ్ అఫీషియల్కి అన్అఫీషియల్కి చాలా డిఫరెన్స్ ఉంది. తనుజ అఫీషియల్ పోల్లో ఫస్ట్ ఉంది. రీజన్ ఏంటంటే కన్నడ వాళ్ళు కూడా అఫీషియల్ పోల్లో ఓట్స్ చేస్తున్నారు. సో తనుజకు వచ్చేసి 42% ఉంది, కళ్యాణ్ 36%, అంటే దగ్గర దగ్గరగా చాలా 7% డిఫరెన్స్ ఉంది. Demon Pavan 9%, Emmanuel 7%, last Sanjana 4% అనమాట. ఇది వచ్చేసి అన్అఫీషియల్ పోల్. అన్అఫీషియల్ పోల్ వచ్చేసి కళ్యాణ్ 44%లో ఉన్నాడు, Thanuja 29, Demon Pavan 14, Emmanuel 10, లాస్ట్లో వచ్చేసి సంజన 3% ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా ఇది అఫీషియల్ పోల్ అనమాట. తనుజ 43%లో ఉంది, Kalyan 37, Demon 8%, Emmanuel 7% and Sanjana 4%. యాక్చువల్గా ఎటువైపు నుంచి చూసినా మనకి తనుజ విన్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగానే కనిపిస్తుంది అఫీషియల్ పోల్లో. బట్ ఓటింగ్ మాత్రం ఆపొద్దు, ఎందుకంటే ఏదైనా జరగచ్చు. సో ఇది వచ్చేసి latest update. See you next video. Bye.